ఈరోజు బాబు జగజీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. స్వాతంత్ర పోరాటంలో చాలా కీలక పాత్ర వహించి స్వాతంత్ర పోరాటం స్వా స్వాతంత్రం సాధించడానికి ఒక కీలకమైన వ్యక్తిగా వ్యూహాత్మకంగా ఆ ఉద్యమాన్ని ముందరు తీసుకుపోవడంలో బాబు జగజీవన్ రామ్ గారు చాలా కృషి చేశారు. అంతేకాకుండా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన కార్మిక శాఖ మంత్రిగా అలాగే ఉప ప్రధానిగా ఆయన పనిచేయడం జరిగింది. విద్యా వైద్యంలో ఎన్నో సంస్కరణలు తెచ్చినటువంటి వ్యక్తి, అటువంటి గొప్ప నాయకుడు. ఆ రోజు ప్రధానమంత్రి అయ్యే సమయంలో కొంతమంది రాజకీయాల అగ్రవర్ణాల రాజకీయాల వల్ల ఆయన ప్రధానమంత్రి కాలేకపోయినటువంటి పరిస్థితిని ఆ రోజు చూసాం. కాబట్టి అటువంటి మహా వ్యక్తి చనిపోయి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా కనీసం ఆయన జయంతికి గవర్నమెంట్ హాలిడే ఇస్తున్నారు. వర్ధంతికి కనీసం ప్రభుత్వం తరఫున ఒక దండ కూడా వేసి ఆయనను గౌరవించేటువంటి పరిస్థితి కనపడడం లేదు. జయంతి ఎంత ఘనంగా చేస్తామో వర్ధంతిని కూడా అంత ఘనంగా చేయాలి. కనీసము ఆయనకు మినిమం మర్యాద లేకుండా కలెక్టరు లేదంటే ఎంఆర్ఓనో ఎవరో ఒకరు వచ్చి చిన్న దండ కూడా వేయకుండా ప్రభుత్వము ఒక దళిత మహా వ్యక్తి మీద ఒక వివక్ష చూపించడం అనేది మంచి పద్ధతి కాదు. ఏదైనా సరే మహానాయకులను ప్రభుత్వం గుర్తించాలి. ఒక మాజీ ఉప ప్రధాని వర్ధంతి సందర్భంగా కనీసం ఒక దండ కూడా వేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇలా ప్రభుత్వం ఉందంటే చాలా సిగ్గుచేటని నేను తెలియజేస్తా ఉన్నా.